హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ పాతకాలం నాటి తీపి గుమ్మడి కూర. ఎంతో రుచిగా హెల్తీగా ఉండే ఈ రెసిపీ మనకి ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మ్యాక్సిమం టెన్ మినిట్స్లో ఈ కర్రీ మనకి ప్రిపేర్ అయిపోతుంది. గుమ్మడికాయలో ఉండే విటమిన్ ఏ వల్ల ఐ విజన్కి చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఉపయోగపడుతుంది అండ్ హార్ట్కి కూడా చాలా హెల్తీ ఫుడ్ అండి. సో దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందరగా ఒక బాండీలో పోపు వేగించుకోవడానికి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ కన్నా ఇంకా తక్కువగా జీలకర్ర వేసుకుని ఒక రెండు ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకుని పోపుని లో ఫ్లేమ్ మీద శనగబద్ద ఎర్రబడేదాకా వేగించుకోవాలండి. ఈ శనగబద్ద ఎర్రగా అయ్యేదాకా వేగించుకుంటే మనకి కర్రీలో చాలా రుచిగా ఉంటుంది, పంటి కింద పడి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. వీడియోలో చూపించినట్లు శనగబద్ద ఎర్రగా వేగిన తర్వాత ఒక ఇంచ్ అల్లం ముక్క, మన కారానికి తగ్గ పచ్చిమిర్చిని కోర్స్గా మనం దంచుకుని ఆ మిక్స్ వేసుకోవాలి. అండ్ ఒక రెండు రెమ్మల ఫ్రెష్ కరివేపాకుని కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వీటిని సాట్ చేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటాయండి. తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు వేసేసుకుంటే మనం గుమ్మడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత తొందరగా ఉడికిపోతాయి అండ్ రుచి కూడా చాలా బాగుంటుందండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గుమ్మడికాయని చెక్కు తీసి ఇలా కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. గుమ్మడికాయ ముక్కలు మరీ చిన్నగా తరిగితే పేస్ట్ అయిపోతుందండి. సో ఇలా కొద్దిగా పెద్దగా ఉండే క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఇవి ఈ పోపులో వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసేసాం కాబట్టి ఈ ముక్కలు బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్ మీద మాత్రమే మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఉప్పు వేయడం వల్ల గుమ్మడికాయ నీరు రిలీజ్ చేసి దాంతోనే ఈ కర్రీ కుక్ అయిపోతుందండి. మూత పెట్టిన తర్వాత లో ఫ్లేమ్ మీద మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ హై పెడితే మాడిపోతుందండి. ఒక three minutes to four minutes తర్వాత మనకి కర్రీ ఇలా మీడియంగా మగ్గుతుంది. ఒకసారి మూత పెట్టి తీసిన వెంటనే మనం దీనిలో మన రుచికి తగ్గ బెల్లం వేసేసుకోవాలండి. మా ఇంట్లో కొంచెం బెల్లం ఎక్కువగానే తింటాము. సో మీ రుచికి తగ్గ బెల్లాన్ని ఈ స్టేజ్లోనే వేసేసుకుంటే ఆ తీపిదనంతో ముక్క పాకం వచ్చి ఉడికి చాలా రుచిగా ఉంటుందండి. దీనిలో ఇంకా కారం కానీ చింతపండు పులుసు కానీ ఏది అవసరం లేదు. చాలామంది తొక్కతో కూడా ప్రిపేర్ చేస్తారండి, అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే తొక్క తీసేసాను, ఎందుకంటే లైట్గా వగరు వస్తుందని. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ పెట్టుకుని లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ఒక రెండు నిమిషాల తర్వాత ఆ బెల్లం అంతా కరిగి పాకంలాగా వచ్చి ఆ పాకంలోనే మనకి ఈ ముక్కలు ఉడికిపోతాయండి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ ముక్కల్లోనే మనం బైండింగ్ కోసం లైట్గా పిండి చల్లుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా పాకమంతా కరిగి ముక్కలు కూడా బాగా కుక్ అయిపోయాయండి. మనకి గరిటెతో ముక్కని నొక్కి చూస్తే కుక్ అయింది లేనిది తెలుస్తుంది. ఇప్పుడు చూసాం కదా, బాగా ఫైన్గా ఇది కుక్ అయిపోయిందండి. మనం గరిటెతో నొక్కితే కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఈ స్టేజ్లో బైండింగ్ కోసం అండ్ ఈ ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ని అబ్జార్బ్ చేసేసుకోవడం కోసం, ఇంకా కూర మంచి టెక్స్చర్ రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ దాకా వరిపిండిని చల్లుకుంటే మనకి మంచి టెక్స్చర్ ఉంటుందండి కూర. ఇలా వరిపిండి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకునేటప్పుడు మరీ ఓవర్గా గరిటెతో మిక్స్ చేస్తే ముక్కలన్నీ చితికిపోయి పేస్ట్ అయిపోతుందండి. సో ఇలా సెంటర్లో మనం రౌండ్గా తిప్పితే ఈ వరిపిండి కూడా ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది. అండ్ కూరంతా దగ్గర పడి మంచి బైండింగ్గా ఉండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ కర్రీ మనకి రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.